నా పేరు Pakkiri Arun Kumari. YouTube channel start చేశానండి. లైక్ చేయండి, షేర్ చేయండి. సేమియా పాయసం చేస్తున్నాండి.
ఫస్ట్ సగ్గుబియ్యమా?
సగ్గుబియ్యం శుభ్రం కడుక్కొని ముందే ఉడికించుకున్నాక తర్వాత సేమియాలు
ఉమ్. ఉమ్. సగ్గుబియ్యం ఫస్ట్ ఉడికించుకోవాలా?
ఫస్ట్ మంచిగా కడిగేసుకుని రెండు సార్లు
ఉమ్. ఉమ్.
సేమియా ఇప్పుడు టిఫిన్ వద్దులే,
శుభ్రం కడుక్కొని ఉడికించుకొని.
టిఫిన్ సేమియా చాలు, టిఫిన్ వద్దు. ఆ గ్యాస్ పట్టేసింది ఆయన, ఇది సేమియా చాలు.
సరే సరే అక్క.
ఆ? సేమియా చాలు. లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కిరి అరుణ్ కుమార్ ఛానల్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎలా సపోర్ట్ చేశారో, కొత్తగా పెట్టిందండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పది మంది.
సేమియా కడుక్కొని, సగ్గుబియ్యం కడుక్కొని, పొయ్యి మీద సగ్గుబియ్యం కడిగి మంచిగా కడిగి ఉడికించుకొని పక్కన పాలు కాగుతూ ఉంటే తర్వాత సేమియా కొంచెం నేతిలో వేయించుకొని పక్కన పెట్టుకొని, సేమియా సగ్గుబియ్యం ఉడికాక కొంచెం పాలు వేసుకుని తర్వాత సేమియా వేసుకొని ఇక మిగతా ప్రాసెస్ తర్వాత చెప్తాను.
ఉమ్. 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 సగ్గుబియ్యం ఉడికిపోయినాయా?
సగ్గుబియ్యం సే- సేమియా నెయ్యి వేసి కొంచెం
ఉమ్.
లైట్ గోల్డ్ వచ్చే వరకు.
నేను బో ఇంట్లో చేసిన అన్నయ్య మంచి స్మెల్ వస్తుంది అందుకే అడిగిందని. కొంచెం వేసుకో బాగా. డ్రై ఫ్రూట్స్ లేదండి అక్క?
ఈ డ్రై ఫ్రూట్స్ తర్వాత వేస్తాను, కొంచెం వేపేసాక.
ఉమ్. ఉమ్.
అంటే ఎక్కువ తినరు ఇంట్లో, అదే కొంచెం నేతిలో వేపుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది, మంచిది కూడా.
ఉమ్. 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 ఓహో, అందుకేనా నీళ్ళే వేయమంటుంది. మన ఇంటికాడ అంత చేసిన టేస్ట్ రాదు.
అవును. ఆ సగ్గుబియ్యం ఉడికే లోపల వేసి పక్కన పెట్టుకొని పాలు కాసి పక్కన పెట్టుకున్నాను.
ఉమ్.
ఇవి ఉడికాక పాలు వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని యాలకుల పొడి వేసుకొని.
ఉమ్. సగ్గుబియ్యం
మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో, టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది.
ఉమ్.
ఇంట్లో బాగా పిల్లలకి మంచిగా ఉంటుంది, మీరు కూడా తింటాక ఆరోగ్యంగా ఉంటుంది మంచిగా. బెల్లం వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది.
ఉమ్.
చలవ అంటారు కదా, బెల్లం వేసుకుంటే.
ఉమ్.
పంచదార కూడా తర్వాత వేసుకుంటే
ఈ బ్రౌన్స్ ఏమి మా షాపుల్లో కూడా ఉంటాయి చాలా వరకు.
ఉంటాయి అవి కూడా బాగుంటాయి. ఇంట్లో చేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది.
ఉమ్.
మన నెయ్యిలో వేసుకుంటాం కాబట్టి అట్ట షాప్లో బ్రౌన్ ఎట్లా ఉంటే అట్టే ఉండే ఇవి కూడా.
ఇవే బాగున్నాయి అసలు. తెల్లగా బ్రౌన్.
ఇది నా ఫస్ట్ వీడియో. నాకు కొంచెం మాట్లాడుతూ రాకపోయినా కొంచెం మీరు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, please support. Same సగమే ఉడిపోయినాయండి, సేమ్ వేస్తున్నాను.
ఎవరు చేస్తారు పాయసం మరి?
ఇంట్లో అందరికీ బాగా ఇష్టపడతారండి.
ఉమ్.
అంటే ఇంట్లో ఏది వండి పెట్టినా బాగా బయట ఫుడ్ కన్నా మన ఇంట్లో పకోడీ, గారెలు, సేమియా, పరమాన్నం అట్లా పాయసం చేస్తే బాగా ఇష్టపడతారండి.
ఉమ్. ఉమ్. కొంతసేపు ఈ
వీడియో చేసేది మా అన్నయ్య భార్య అండి. వంటలు బాగా చేద్దండి. మేము చేయము చేసే కొంచెం సేమియా అలాంటివి ఇష్టపడిన వస్తూ ఉంటాం. అన్నీ ఆమె చేస్తుందండి, బాగా చేస్తుందండి. ఒక ఐదు పది నిమిషాలు ఉడికిపోతాయి. తర్వాత పాలు వేసుకొని బెల్లం, పంచదార, యాలకి పొడి.
ఉమ్.
ఇంకో రెండు నిమిషాలు ఉడికిపోద్దామా.
ఉమ్.
తర్వాత ఒక రెండు నిమిషాలు పాలు వేసుకుంటే
ఆహా, మంచి స్మెల్ వస్తుంది.
ఇంట్లో నెయ్యి మంచిగా అనిపిస్తుంది, స్మెల్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఉమ్. అవును. తర్వాత ఏమి బెల్లం వేసుకోవాలా?
పాలు పాలు వేసాక వేద్దాం.
ఉహు.
బెల్లం వేసుకుని
అయిపోయిందా?
అయిపోయింది.
ఆహా, సూపర్గా ఉంది.
టేస్టీ పాయసం రెడీ అయింది, మంచిగా వచ్చింది.